జూలై 17, 2025వ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు రైతులు గమనించగలరు. కోలార్లు చూసుకుంటే 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడవ రకం కాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయలు, 140 రూపాయలు, 160 రూపాయలు, 180, 200 వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 420 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్లో 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.